Hello friends, welcome to my channel. Android apps గురించి తెలుగులో తెలుసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఈ రెడ్ బటన్ పైన ప్రెస్ చేయగలరు. అండ్ ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం whatsapp మనకి వచ్చిన లాంగ్వేజ్ని, మనకి ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ని మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగంటే, ఇప్పుడు మనం whatsapp ఓపెన్ చేశాక మనం whatsapp ఓపెన్ చేశాక ఇక్కడ సెట్టింగ్స్ బటన్ ఉంటుంది కదా, త్రీ డాట్స్ రైట్ సైడ్, దాంట్ని సెలెక్ట్ చేసుకొని ఇందులో సెట్టింగ్స్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అందులో చార్ట్స్ అని ఉంది కదా, ఈ చార్ట్స్ పైన క్లిక్ చేయాలి. ఈ యాప్ లాంగ్వేజ్ అని ఫస్ట్ ఆప్షన్ ఉంది, దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే దాన్ని మనకి కింద ఇక్కడ మన ఇండియన్ లాంగ్వేజెస్ కొన్ని ఇక్కడ కనిపిస్తాయి. అందులో మీకు తెలిసిన లాంగ్వేజ్, నచ్చిన లాంగ్వేజ్ పెట్టుకోవచ్చు. ఎవరికైనా telugu తప్ప వేరే ఇంగ్లీష్ రాని వాళ్ళకి కానీ, ఇంకా ఎవరి ఓన్ లాంగ్వేజ్ వాళ్ళకి ఈజీగా అర్థం కావడానికి ఇలా సెట్టింగ్స్ మనం చేసుకోవచ్చు. సో మీకు మళ్ళీ సేమ్ మళ్ళీ ఇంగ్లీష్ రావాలంటే సేమ్ మళ్ళీ బ్యాక్ వచ్చి ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like my video and subscribe my channel. Thank you for watching.
Thank you for watching. Latest updates కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.